Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు కరకరలాడే చామదుంపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తా అండి. ఇది వేడి వేడి సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం చామదుంపలు తీసుకుని కుక్కర్లో పెట్టుకుని ఒక విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలండి. ఎక్కువ విజిల్స్ రాకూడదు, ఒక విజిల్ సరిపోతుంది. ఇది చల్లారాక దానిపైన ఉండే తొక్కంతా తీసేసుకోవాలి, ఈజీగానే వచ్చేస్తుంది. మనం ఉడకబెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కదా, అవి వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలుచగా కాకుండా మరీ పెద్దగా కాకుండా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కట్ చేసుకున్న చామదుంపల్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ బియ్యపిండి, హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ కారం అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. బాగా గట్టిగా కలపకూడదండి, ముక్క అనేది చితికిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ పిండి అంతా కూడా ముక్కకు కోట అయ్యేలాగా కలుపు కలుపుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకుని పెట్టు కలుపుకుని పెట్టుకున్న చామదుంప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలండి. చూడండి, రెడ్ కలర్లో వచ్చేసినాయి కదా, ఎర్రగా అయిపోయినాయి కదండి. బౌల్లోకి తీసేసుకుందాము. ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని దంచినటువంటి రెండు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపంతా వేగాక మనం ముందుగా చేసుకున్నటువంటి చామదుంప ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అంతే అండి, చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. అంతే అండి, కరకరలాడే టేస్టీ టేస్టీ చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై గనక ఈ ఫ్రై సాంబార్ అన్నంలోకి కానీ రసం అన్నంలోకి కానీ నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.